Hello friends, welcome back to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి నేను మంచి హెల్త్ బెనిఫిట్ karivepaku podi అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మెయిన్గా మన హార్ట్ డిజీజ్ని చాలా వరకు తగ్గిస్తుంది అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. అండ్ దీన్ని కరివేపాకు మెయిన్ రోల్ ఏంటంటే హెయిర్ గ్రోత్ని చాలా వరకు ప్రమోట్ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ అలాగే హెయిర్ ఫాల్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. అండ్ మనం డైలీ చేసుకునే కర్రీస్లో కరివేపాకు అనేది జనరల్గా పిల్లలు అందరూ తీసేస్తూ ఉంటారు కదా. సో ఇలా కరివేపాకు చేసి పొడి అనేది మీరు మీ ఫ్యామిలీకి పెట్టండి ఫ్రెండ్స్, మంచిగా అనేది వాళ్ళు తింటారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఫ్రెష్గా కరివేపాకు అనేది తీసి పెట్టుకున్నానండి, వాష్ చేసుకుంటున్నాను. టూ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. సో మంచిగా ఏమైనా పురుగు ఏమైనా ఉన్నా కూడా ఒక పాడైన లీవ్స్ అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, మంచిగా అవి తీసి ఏరు పెట్టుకొని వాష్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ అయితే ఒక స్ట్రైనర్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఉండకుండా ఇలా మైక్రోఫైబర్ ఒక టవల్ తీసుకొని అందులో పెట్టుకోండి, మంచిగా డ్రై అవుతుంది. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక పాన్ పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు అండ్ టూ స్పూన్స్ ఆఫ్ పచ్చిశనగపప్పు అండ్ టూ స్పూన్స్ ఆఫ్ మినప్పప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోండి ఫ్రెండ్స్. హైలో పెడితే త్వరగా మాడిపోతుంది కదా అండ్ టేస్ట్ కూడా ఉండదు. కొంచెం ఓపికగా సిమ్లో పెట్టి చేసుకోండి. సో ఇప్పుడు ఫ్రై చేస్తున్నాం కదా, మీరైతే ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర జీరా. సో మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అస్సలు మాడనివద్దండి, మాడితే టేస్ట్ ఉండదు, చేదు వస్తుంది. ఎందుకంటే మెంతుల వల్ల ఎంతైతే మనకి ఫ్లేవర్ వస్తుందో ఒకవేళ మాడిపోతే చేదు కూడా అట్లే వస్తుంది. సో మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నేను ఇందులోకి ఒక టెన్ టు ట్వెల్వ్ ఎండుమిర్చీస్ అయితే తీసుకున్నానండి. మంచిగా ఫ్రై చేసుకోండి అవి కూడా వేసి. ఈ ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ మన karivepaku podi అనేది. సో మంచిగా ఫ్రై అవుతుంది. సో అయిపోయింది ఫ్రెండ్స్. అలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. నేను ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మనం కరివేపాకు నీట్గా వాష్ చేసి డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు అయితే నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఫ్రై చేయ అవసరం లేదండి, కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయింది. సో ఫస్ట్ మనం మసాలాస్ ఏవైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఒక మిక్సీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం.
దీన్ని వచ్చేసి మనం కొంచెం ఒక కోర్స్ లాగా చేసుకోవాలండి, మరి పౌడర్ లాగా చేసుకోవద్దు. ఒక కచ్చపచ్చ టైప్లో కోర్స్ లాగా చేసుకోండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా అలా ఉండాలండి. సో ఇందులోకి మనం కొంచెం ఒక చింతపండు వేసుకుందాం. సీడ్స్ అవి లేకుండా చూసి చింతపండు వేసుకోండి. అలాగే నేను ఒక ఫుల్ వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను, రెక్కలొల్చి వేసుకుంటున్నాను. నేనైతే పీల్ చేయలేదండి, నాకు ఇలానే ఇష్టం, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా అందులో వేసుకొని కొంచెం కొంచెంగా ఒక two tea two times or three times మీరు మిక్సీ చేసుకోండి. ఒకేసారి లోడ్ ఎక్కువ చేసి వేయద్దు. సో నేనైతే టూ టైమ్స్ వరకు మిక్సీ చేసుకున్నాను. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి karivepaku podi. సో రెగ్యులర్గా కర్రీస్లో తీసేస్తూ ఉంటారు, ఇలా పౌడర్ చేసే తీసే ఛాన్స్ అయితే ఉండదు కదా. సో మీరు మంచిగా టిఫిన్స్లోకి, ఇడ్లీ దోశలో కూడా బాగుంటుంది, అట్లా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకైతే పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కంటి చూపు ప్రాబ్లం మెయిన్ వస్తుంది కదా పిల్లలకి నవేడేస్. సో దీన్ని అయితే మనం ఈ పౌడర్ వల్ల కొంచెం రెక్టిఫై అనేది చేసుకోవచ్చు. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. సో నా ఛానల్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీరు మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. See in the next vlog. Bye, take care.